హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఒక ధనిక వ్యాపారవేత్త తన కారులో బిజినెస్ మీటింగ్ ముగించుకుని వెళుతూ ఉండగా దారిలో ఒక దగ్గర ఒక మహిళ తన చేతిలో చిన్న బిడ్డతో అలా నించుని ఉండడం చూసిన అతడు తనను తనతో పాటు ఇంటికి తీసుకెళ్లిన సంఘటన గురించి ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, స్టోరీ చాలా బాగా ఉంటుంది, మీ అందరికీ ఎంతగానో నచ్చుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, అది ఒక సాయంకాలం. రంజాన్ మెహ్రా ఒక పెద్ద వ్యాపారవేత్త. ఒకరోజు రంజన్ తన బిజినెస్ మీటింగ్ ముగించుకుని తన కారులో ఎయిర్పోర్టుకు వెళుతూ ఉన్నాడు. వర్షం పడుతూ ఉంది. రంజన్ మైండ్లో వ్యాపారం గురించి ఏవేవో ఆలోచిస్తూ వెళ్తున్నాడు. ఇంతలో ఆ పెద్ద వర్షంలో ఒక దగ్గర ఒక మహిళ తన చేతిలో ఒక చిన్న పిల్లాడితో నుంచుని ఉంది. అది చూసిన రంజాన్ ఒకసారిగా షాక్ అయ్యాడు. ఇంత రాత్రివేళ చుట్టుపక్కల ఎవ్వరూ లేరు, నిర్మానుష్యంగా ఉంది, అందులోనూ పెద్ద వర్షం. ఇలాంటి సమయం ఇలా ఒంటరిగా ఆ మహిళ ఉండడం గమనించిన రంజన్ తనకు సహాయం చెయ్యాలి అనుకున్నాడు. ఆ మహిళను చూస్తే ఏదో బాధలో ఉన్నట్టుగా రంజన్కి అర్థమైంది. ఇక ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా రంజన్ తన కారుని ఆ మహిళ దగ్గర ఆపాడు. ఆపి విండో కిందకు దింపి, మీకు సహాయం కావాలా అని అడిగాడు. ఆ మహిళ తన తలను పైకెత్తి రంజన్తో, మీ సహాయానికి కృతజ్ఞతలు. నాకు నా బిడ్డకు ఉండడానికి ఏదైనా ప్రదేశం కావాలి. వర్షం తగ్గిన తర్వాత వెళ్ళిపోతాం అని చెప్పింది. వెంటనే రంజన్ కారు దిగి ఆ మహిళతో, వెళ్ళి వెనక సీట్లో కూర్చో. నువ్వు నీ బిడ్డ ఇలా ఈ పరిస్థితిలో వదిలి నేను వెళ్ళలేను. నాతో పాటు మిమ్మల్ని తీసుకెళ్తాను. వర్షం తగ్గిన తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పాడు. ఆ మహిళ కొంచెం అయోమయంలో పడింది. ఎందుకంటే ఎవరో ఒక అపరిచిత వ్యక్తి తనను తనతో పాటు తీసుకెళ్తా అంటున్నాడు. కొంచెం భయంగా కూడా ఉంది. కానీ ఆ మహిళకు వేరే దారి కనిపించలేదు. నెమ్మదిగా వెళ్ళి తన పిల్లాడితో సహా వెనక సీట్లో కూర్చుంది. రంజన్తో ఆ మహిళ, నా బిడ్డ పేరు ఆరవ్ అని చెప్పింది. అప్పుడు రంజన్ ఆ మహిళతో, ఓ ఆరవ్ చాలా మంచి పేరు, సరే నేను మీకోసం ఏదైనా ఆహారాన్ని ఆర్డర్ చేస్తాను అని చెప్పాడు. రంజన్ కారు స్టార్ట్ చేసి తన ఇంటివైపు వెళుతూ ఉన్నాడు. అలా వెళుతున్నంతసేపు పూర్తిగా నిశ్శబ్దం ఆవరించింది. ఒక పక్క ఒక అపరిచితుడిని నమ్మి తనతో వెళ్తున్న ఆ మహిళ భయపడుతూ ఉంది. మరోపక్క ఎవరో ముక్కు ముఖం తెలియని అమ్మాయిని కారెక్కించుకున్న రంజన్ మరింతగా ఆలోచిస్తున్నాడు. ఇలా ఎవరి ఆలోచనల్లో వాళ్లున్నారు. అలా కొద్దిసేపు తర్వాత రంజన్ ఇంటికి చేరుకున్నాడు. ఎదురుగా పెద్ద భవనం. కారు హార్న్ కొట్టడంతో గేట్ ఓపెన్ అయింది. అప్పుడు ఆ ఇంటిని ఎంతో ఆశ్చర్యంతో చూసిన ఆ మహిళతో రంజన్, నువ్వేమీ భయపడవద్దు, ఇది నీ ఇల్లే, మీ ఇద్దరి ఆరోగ్యం కుదుటపడే వరకు ఇక్కడే ఉండండి అని చెప్పాడు. అప్పుడు ఆ మహిళ భయంగా చిన్న గొంతుతో రంజన్తో కృతజ్ఞతలు చెప్పింది.
మీకు తిరిగి ఎలా చెల్లిస్తానో నాకు తెలియదు అని చెప్పింది. అప్పుడు రంజన్ తనతో, మీరేం చెల్లించాల్సిన అవసరం లేదు, ఇక్కడే కొద్ది రోజులు రిలాక్స్ అవ్వండి అని చెప్పి ఒక తాళం చెవిని తనకిచ్చాడు. అప్పుడు దాన్ని ఆ మహిళ ఒక పెద్ద అమూల్యమైన వస్తువుని పట్టుకున్నట్టు పట్టుకుంది. ఆ తరువాత ఆ మహిళ రంజన్తో, నా పేరు అనయ, తాను నా కొడుకు ఆరవ్ అని చెప్పింది. మేము మిమ్మల్ని ఉన్నంత వరకు ఎటువంటి ఇబ్బంది పెట్టం అని చెప్పింది. ఆ తరువాత రంజన్ అనయతో, మీకోసం వంటగదిలో ఆహారం సిద్ధంగా ఉంటుంది, వెళ్ళి తినండి. ఇంకా ఏమైనా అవసరం ఉంది అంటే ఇక్కడ పనివాళ్లుంటారు, వాళ్ళకి చెప్పండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత బయటకు వచ్చేసిన రంజన్ తిరిగి ఆలోచనలో పడ్డాడు. అసలు నేను చేసింది కరెక్టేనా? ఎవరో తెలియని అమ్మాయికి నేనెందుకు సహాయం చెయ్యాలి? అసలు నేను వాళ్ళని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చాను? ఇలా ఎన్నో ఆలోచనలు తనని చుట్టుముట్టాయి. ఏదైతేనే తాను చేసిన దానికి చాలా ఆనందపడ్డాడు. ఆ మరుసటి రోజు ఎలా ఉండబోతుందో తనకు తెలియదు. ఆ తర్వాతి రోజు ఉదయమైంది. రంజన్ ఫోన్ మాట్లాడుతూ ఉండగా పైనుంచి నవ్వుల శబ్దం వినిపించింది. వెంటనే నెమ్మదిగా పైకి వెళ్ళి ఆ గదిలో చూశాడు. అంతలో అక్కడ ఆరవ్ నవ్వుతూ ఆడుతూ కనిపించాడు. ఆరవ్ దగ్గర టెడ్డీ బేర్ బొమ్మ ఉంది. దాన్ని పట్టుకుని నవ్వుతూ ఆడుకుంటున్నాడు. అది చూసి రంజన్ ఎంతో ఆనందపడ్డాడు. ఈలోపు అనయ్య రంజన్ని చూసి, అయ్యో మీరా, లోపలికి రండి అంది. పర్లేదు, నేను వెళ్తాను, మీకేమీ అసౌకర్యం లేదు కదా అని అడిగి అక్కడి నుంచి కిందకొచ్చేశాడు రంజన్. ఇంతలో మెయిన్ డోర్ ఓపెన్ అయిన శబ్దం వచ్చింది. ఎదురుగా హై హీల్స్ వేసుకుని పెద్ద శబ్దంతో ప్రియ వచ్చింది. వచ్చి రాగానే రంజన్తో మనం మాట్లాడాలి అని చెప్పింది. ప్రియ గొంతు ఆ ఇల్లు మొత్తం ప్రతిధ్వనించింది. అయితే రంజన్ కొంచెం గట్టిగా ఊపిరి తీసుకుని, ఇప్పుడేమైంది ప్రియా అని అడిగాడు. అప్పుడు ప్రియ రంజన్తో, ఇంట్లో ఎవరో ఉన్నారు, ఎవరిని తీసుకువచ్చారు అని అడిగింది. అప్పుడు రంజన్ ప్రియతో, అవును, రాత్రి నేనొక మహిళ మరియు బిడ్డను తీసుకుని ఇంటికి తీసుకొచ్చాను. ఆ సమయంలో నాకు సహాయం చెయ్యాలి అనిపించింది, చేశాను, ఇందులో తప్పేముంది అని అడిగాడు. ప్రియ వ్యంగ్యంగా నవ్వుతోంది. ఇది చూసి రంజన్ ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోయాడు. అప్పుడు ప్రియ, రంజన్, నువ్వింత అమాయకుడివేంటి? ఆ మహిళ నిన్ను ట్రాప్ చేయలేదని గ్యారంటీ ఏంటి అని అడిగింది. ఈ రోజుల్లో ఎవరినీ నమ్మలేం. ఆ అమ్మాయి అసలు ఆ సమయంలో అక్కడే ఎందుకుంది? మిమ్మల్ని ఎందుకు సహాయం అడిగింది? ఇదంతా చూస్తుంటే ఆ మహిళ మిమ్మల్ని ట్రాప్ చేసినట్టుగా అనిపించట్లేదా అని అడిగింది. ఆ తరువాత గట్టిగా అరిచి ప్రియ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ మాటలు రంజన్ మనసులో ఏవేవో తెలియని ఆలోచనలను రేకెత్తించింది. అయితే ఆ తరువాత రంజన్ అనయ్య దగ్గరకు వెళ్ళి, అసలు నువ్వెవరు అనయ్య? నువ్వు నిజంగా ఇబ్బందుల్లో ఉన్నావా? నువ్వు నా దగ్గర ఏమైనా దాచిపెడుతున్నావా? నీ తల్లిదండ్రులెవరు అని అడిగాడు. అప్పుడు అనయ్య ఆ మాటలకు కొంచెం కోపం వచ్చినా తమాయించుకుని రంజన్తో, మీరు నాకు చేసిన సహాయానికి ధన్యవాదాలు. మీ సహాయం కోరి వచ్చాను కదా అని ఇలా మీరు నాతో మాట్లాడడం ఏమీ బాగాలేదు. నా వలన మీకు సమస్య అనిపిస్తే ఇప్పుడు ఈ క్షణమే నేను నా కొడుకు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. నేను మీకు ఇబ్బంది ఎప్పటికీ తలపెట్టను అని చెప్పి తన లగేజ్ అంతా సర్దుకుంటుంది. ఆమె చాలా కోపంగా మాట్లాడడంతో రంజన్ అలా నిశ్శబ్దంగా నిలబడిపోయాడు. అలా కొద్దిసేపటికి అనయ తన బ్యాగ్ సర్దుకుని తన బిడ్డను చేతిలోకి తీసుకుని తలుపు తీసుకుని రంజన్ ముందే ఇంటిలో నుంచి బయటకు వెళ్ళిపోయింది. రంజన్ అలా నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయాడు. అయితే ఆరవ్ వెళ్ళిపోయిన తర్వాత ఆ బిల్డింగ్ అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. ఒక విధంగా చెప్పాలి అంటే కళపోయింది. ఆరవ్ని మిస్ అవుతున్నట్టుగా రంజన్కి అర్థమవుతుంది. కానీ ఏం చేస్తాం, వారెవరో కూడా తనకు తెలియదు. దానిని మర్చిపోవడానికి ఎక్కువ సమయం ఆఫీసులోనే సరిపెడుతున్నారు. అలా ఒకరోజు అక్కడే ఆఫీసులో కూర్చుని ఉండగా ఎదురుగా తన తల్లిదండ్రుల ఫోటో కనిపించింది. వాళ్ల నాన్న ఎప్పుడూ చెప్పేవాడు, స్వార్థం లేకుండా నిజమైన సహాయం అందచెయ్యి ఎవరికైనా అని చెప్పేవారు ఆ రోజుల్లో. అప్పుడే నిర్ణయించుకున్నాడు, ఎలా అయినా సరే అనయ్యని ఆరవ్ని తిరిగి ఇంటికి తీసుకురావాలని. కానీ ఎలా, ఏమీ అర్థం కావడం లేదు. రంజన్ ఒక ప్రైవేటు డిటెక్టివ్ని నియమించుకున్నాడు. ఆ తర్వాత కొద్ది రోజులకు ఆ డిటెక్టివ్ ఆనయ్య మొత్తం లైఫ్ హిస్టరీని సేకరించి రంజన్కిచ్చాడు. ఆ నివేదికలోని ప్రతి మాట రంజన్ని కదిలించింది. అనయ్య ఒకప్పుడు మెడికల్ స్టూడెంట్, చాలా బాగా చదివేది. తనకి పెద్ద పెద్ద కలలుండేవి. కానీ ఒక అనుకోని రోడ్డు ప్రమాదంలో ఆమె తల్లిదండ్రులు మరణించడం తన ప్రపంచాన్ని చిన్నాభిన్నం చేసింది. ఆ తర్వాత ఒక తెలియని వ్యక్తితో పెళ్లి జరిగింది. అదే తన జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఆ వచ్చిన వ్యక్తి అనయ్యను వేధింపులకు గురి చేయడమే కాకుండా ఆర్థికంగా మానసికంగా కుంగదీసేవాడు. ఇక అతనితో తెగతెంపులు చేసుకుని అనయ్య బయటకు వచ్చి ఆరవును పెంచుకోసాగింది. అలా తన జీవితాన్ని ఎంతో కష్టం మీద లాక్కొస్తూ ఉంది. ఇది విన్న రంజన్కి కళ్ళ నీళ్లొచ్చాయి. అసలు ఇంత మంచి అమ్మాయిని ఎందుకు అనుమానించాను అని బాధపడి వెంటనే అనయ్య ఉండే ప్రదేశానికి కారు తీసుకుని బయలుదేరాడు. అనయ్య చాలా చిన్న ఇంట్లో నివసిస్తూ ఉంది. తనకు ఒక్కడే కొడుకు, తనే మొత్తం. కొద్దిసేపటికి అనయ్య ఉన్న ఇంటి ముందు రంజన్ కారు వచ్చి ఆగింది. కారులో నుంచి దిగి ఇంట్లోకి వెళ్ళాడు రంజన్. అక్కడ ఎదురుగా ఉన్న అనయ్యను చూసి, తప్పయింది, నన్ను క్షమించు, నీ గురించి తెలియక అనుమానించాను అని చెప్పాడు. మీరు నాతో పాటు నా ఇంటికి రావాలి. ఆరవ్ నువ్వు లేకపోతే ఇల్లంతా బోసిపోయింది, కాబట్టి మీరిప్పుడు నాతో పాటు నా ఇంటికి రావాలి. కానీ ఈసారి అపరిచితురాల్లా కాదు, నా భార్యగా రావాలి అని చెప్పాడు. అది విన్న అనయ్య ఆశ్చర్యపోయింది. అప్పుడు అనయ్యతో రంజాన్, భయపడకు, నీ నిర్ణయాలన్నిటినీ నేను గౌరవిస్తాను, నువ్వు ఎలా చెప్తే అలాగే జరుగుతుంది అని చెప్పి మాట ఇచ్చాడు. ఆ తరువాత అనయ్యను తీసుకుని రంజాన్ ఇంటికి వచ్చాడు. మళ్ళీ కొద్దిసేపటికి ఆరవ్ నవ్వులు ఆ ఇల్లంతా వ్యాపించాయి. రంజన్కి చాలా ఆనందం వేసింది. ఇంతలో మళ్లీ ప్రియ వచ్చి గోల చేయడం మొదలుపెట్టింది. అప్పుడు రంజన్ ప్రియతో, ఇది నా ఇల్లు, ఇది నా నిర్ణయం, నా ఇష్టం, ఇష్టమైతే ఉండు, లేకపోతే వెళ్ళిపోవచ్చు అని చెప్పాడు.
తరువాత ప్రియ శాశ్వతంగా ఇంటి నుంచి వెళ్ళిపోయింది. మరోపక్క అనయ ఆ ఇంట్లో రంజన్ భార్య స్థానంలో ఉండిపోయింది. ఆరవ్ ఈసారి రంజన్ని నాన్న అని వచ్చిరాని మాటలతో పిలిచాడు. రంజన్ ఆనందం వెలకట్టలేనిది. అలా అనయ, ఆరవ్, రంజన్ అందరూ కలిసి ఆ ఇంట్లో ఉండిపోయారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.